హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అంటే ప్రతి ఒక్క పేరెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు ఉంటుందండి ఈ వీడియో. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకున్నాను. అయితే ఈరోజు మా పాప విషయంలోని నేను తెలియక కొన్ని మిస్టేక్స్ అయితే చేశానండి. అవేంటనేది నేను క్లియర్గా మీకు చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అర్థమవుతుందండి వీడియో అనేది. అదేంటంటే మా పాప ఒక 10 డేస్ నుంచి పూర్తిగా తినడం మానేసిందండి. మోషన్ కూడా 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అయ్యేది. ఎప్పట్లాగే అనుకున్నాము. అంతకు ఫస్ట్ నుంచి పుట్టిన దగ్గర నుంచి దీనికి మోషన్ ప్రాబ్లమేనండి. ఏవైనా చేతులు పెడితే మోషన్ ఫ్రీగా అయిపోయేది, నెక్స్ట్ నుంచి మళ్ళీ మందం అయిపోయేది. ఎప్పట్లాగే అనుకుని మేము కొద్దిగా నెగ్లెక్ట్ అయితే చేసామండి. కానీ 1 వీక్ నుంచి అసలు మోషన్ మందం అయిపోయి ఇంకా ఏం పెట్టినా సరే దోకడం మొదలుపెట్టిందండి. కొంచెం వామిటింగ్స్ కూడా అయ్యాయి. ఇంకప్పుడు నాకు డౌట్ వచ్చింది, అస్సలు తింటే మాత్రం ఇలా నోరు మూసేసుకునేదండి. ఇంతలాగా తను ఎప్పుడు చేయలేదు, నాకు ఎందుకు అనిపించిందండి. ఈసారి స్కాన్ చేద్దామండి ఖచ్చితంగానని మా హస్బెండ్తో అన్నానండి. అతను కూడా ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా చేపిద్దాము అనేసి అన్నారు. రీసెంట్గా విలేజ్ అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడ కూడా ఇదే కంటిన్యూ చేసింది శర్మి అయితే. అప్పుడప్పుడు కడుపులో నొప్పి వస్తుంది అనేదండి, కానీ నేను తినడానికి వేసాలు వేస్తుందేమో అనుకున్నాను. కానీ ఆ తర్వాత నాకు ఒక క్లారిటీ వచ్చింది. ఎందుకంటే వామిటింగ్స్ ఏదైనా పెడితే దోకేదండి, మోసం సరిగ్గా అవ్వకపోవడము, స్టమక్ పెయిన్ అనడము నాకు ఎందుకో డౌట్ కొట్టింది. ఇంకా లాభం లేదు, స్కాన్ తీపించాలనేసి ఇంకా విలేజ్ వెళ్ళినప్పుడు డైరెక్ట్గా స్కాన్కే వెళ్ళిపోయామండి. డాక్టర్ని కూడా మేము కన్సల్ట్ అవ్వలేదు. మా ఫ్యామిలీ డాక్టర్ని కలిసి ఈ విధంగా పాపకి స్కాన్ తీయాలనుకుంటున్నాము అని చెప్పేస్తే ఆమె ఓపీ రాపించారండి. ఆవిడ తెలిసిన డాక్టర్ దగ్గర. ఎప్పుడు మేము అతని దగ్గరికి వెళ్తాము. ఇంకా ఎర్లీ మార్నింగే పాపను తీసుకొని వెళ్ళిపోయామండి. అక్కడ స్కాన్ అయితే తీపించాము. తీపించగానే అక్కడ తెలిసిన విషయం ఏంటంటే పాపకి పొట్ట లోపల ఇన్ఫెక్షన్ ఉందండి, పేగురుపు కూడా చిన్నది ఉందని చెప్పారు. ఇంకా బాత్రూమ్ సరిగ్గా అవ్వలేదు కదా, అది పేగులకి పట్టుకుపోయి పేగు కూడా మందమైంది అన్నారండి. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఇదేదో ముందు చేపిస్తే కొంచెం బెటర్గా ఉన్నా కదా, ఇప్పటికీ తిందునేమో కదా అనిపించిందండి. మా పాప చిన్నప్పుడు మీరు చూడలేదు కానీ చాలా బుద్ధిగా ఉండేదండి. అలాంటిది చాలా వీక్ అయిపోయింది, వెయిట్ అంతా లాస్ అయిపోయిందండి. అది నా మిస్టేకే. యాక్చువల్గా నేను పిల్లల పట్ల చాలా కేర్ తీసుకుంటాను, కానీ తను ఎప్పట్లాగే తినట్లేదు, నేను ఏదో ఒకటి బుజ్జగించి పెట్టడము, బలవంతంగా తినడము అలా చేస్తుంది కాబట్టి నేను కొంచెం తింటుంది కదా అనేసి ఇంకా నేను ఊరుకునేదాన్ని. కానీ 7 డేస్ నుంచి పూర్తిగా తినడం మానేసింది. అప్పుడైతే నేను అస్సలు దీన్ని నెగ్లెక్ట్ చేయాలనుకోలేదండి. ఎందుకంటే వెయిట్ మొత్తం లాస్ అయిపోయిందండి పాప. అప్పుడు నాకు చాలా భయం వేసింది. ఏదైనా సరే మనకి కంటికి తెలుస్తుంది కదా ఎంతవరకు సీరియస్నెస్ ఉంటుందనేది. ఇంకా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిన వెంటనే ఆయన చెప్పింది ప్రాబ్లం ఏంటంటే పాపకి పేగు వరిసిందండి, దానివల్లే మోషన్ అనేది మందం అవుతుంది. మందం ఎప్పుడైతే అయ్యిందో ఆకలి పుట్టదండి, ఏది పెట్టినా సరే వామిటింగ్ లా ఉంటుంది, ఇంకా స్టమక్ పెయిన్ కూడా అప్పుడప్పుడు వస్తుందని చెప్పారండి. యాక్చువల్గా ఇవన్నీ symtoms నేను ముందే చూశానండి పాపకి. తను కూడా అప్పుడప్పుడు స్టమక్ పెయిన్ అని చెప్తుండేది. కాకపోతే నేను తినడానికి నాటకాలు ఆడుతుందేమో అనుకునేదాన్ని అండి. కానీ ఆయన చెప్పిందల్లా నిజమేనండి. మా పాపకి ఉన్న symtoms అన్నీ కూడాను ఆయన ఏం చెప్పారంటే, మీరు స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నారు కదా, మెడిసిన్ తను క్యూర్ అయిపోద్ది, ఏం కంగారు పడవసరం లేదు అన్నారండి. అప్పుడు కొంచెం నాకు ధీమా అనిపించిందండి. కానీ ఆ ఒక్క క్షణం నాకు చాలా భయం వేసిందండి. నేను పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉంటానండి. ఎందుకు ఇలా అయ్యింది అనేది నాకు తెలియదు. వాటర్ కూడా తీసుకుంటుంది, ఫ్రూట్స్ కూడా పెడతాను. తను ఏం చేసేదంటే, నేను అన్ని విధాలుగా తనని గమనించుకొని ఉండలేను కదండి. నేనే కాదు ఎవరికైనా అది సాధ్యం కాదు. అంతకు ముందు నుంచి కూడా తనకి గోళ్ళు కొరకడం అలవాటు ఉండేదండి. నేను చాలాసార్లు కుట్టాను, తిట్టాను, అయినా సరే మానేది కాదు. గోళ్ళు కొరికేసి బయటకు ఊసేది కాదండి, డైరెక్ట్గా తినేసేది. అది ఒక్కొక్కసార్లు అంట బాత్రూమ్ అంటే వచ్చేసేది, కొన్ని అంతవరకు పొట్టలో ఉండిపోతాయి కదండి. అదే కాకుండా తను కొంచెం క్లాత్స్ నోట్లు పెట్టడము, చాక్లెట్స్ ఇస్తాం కదా ఆ కవర్స్ కొంచెం నోట్లు పెట్టడము, ఆ విధంగా చేసేది. నేను చాలా వరకు గమనించేదాన్ని. నేను చూడడము అది గమనించి బయటకు పడేసేదండి. తర్వాత నేను ఏదైనా పని చేసుకున్నప్పుడు నోట్లు పెట్టేసేది. తర్వాత నేను వచ్చి చూస్తే మొత్తం నవ్వేసేదండి. దానికున్న కెమికల్ అంతా పొట్టలోకి వెళ్ళిపోయేది. నేను తర్వాత చాలా బాధపడేదాన్ని. కానీ నేను ఇంట్లో పనులన్నీ మానుకుని తను గమనించుకుంటూ చూసుకుని ఉండలేను కదండి. చాలా వరకు నేను పిలుస్తూ అరుస్తూ ఉంటాను. కానీ నా కళ్ళు కప్పి తను ఏదో ఒకటి చేస్తూ ఉండేదండి. నాకు తెలిసి మేబీ ఆ ఇన్ఫెక్షన్ అండి, ఫుడ్లో ఇన్ఫెక్షన్ అయితే అస్సలు కాదు. ఎందుకంటే నేను చాలా విధంగా నీట్గా ఉంచుకుంటాను, పిల్లలకు ఫ్రూట్స్ పెడతాను, డ్రై ఫ్రూట్స్ పెడతాను, ఇంట్లో ఏవైనా తయారు చేసినవన్నీ పెడతాను. కాబట్టి ఫుడ్ వల్ల వచ్చిన డిఫెక్ట్ అయితే కాదండి. తను నాకు తెలియకున్నా నోట్లో పెట్టినవేనండి ఇవన్నీ కూడాను. నేను ఎప్పుడైతే నేను ఆ పనిలో ఉంటానో శర్మి అది క్యాచ్ చేసుకుంటుందండి. గమ్మున ఏదైనా నోట్లు పెట్టడం గట్రా చేస్తూ ఉంటుంది. నోట్లో ఏదో ఒకటి ఆడుతూ ఉండాలండి, అది దాని మైనస్ పాయింట్. పళ్ళు సలుపులండి, పళ్ళు సలుపులు అంటారు కదా, దానికి నోట్లో ఏదో ఒకటి తింటూ ఆడుతూ ఉండాలండి. ఆఖరికి నేను ఇంట్లో ఏది చేసినా సరే తను ఏది అడిగినా సరే కాదనుకుని పెడుతూ ఉంటాను. నేను ఏదైనా కొద్దిగా గ్యాప్ ఇస్తాను కదా, ఆ గ్యాప్లో తన సరౌండింగ్స్లో ఏవైతే ఉంటాయో అవి నోట్లు పెట్టేస్తూ ఉంటుందండి. మేబీ అది ఒక రీజను. ఇంకొకటి ఏంటంటే మేము ఇక్కడ ఏమి ఇవ్వమండి జంక్ ఫుడ్. ఊరికి వెళ్తాం కదా, మా ఊరైనా మా అమ్మ వాళ్ళ ఊరైనా సరే, వాళ్ళు ముద్దు చేసి ఇంకా వీళ్ళు ఏది అడిగితే అది కొనేస్తారండి. కుర్కురేలైనా చాక్లెట్స్ అయినా సరే. చిన్నపిల్లల్ని వాళ్ళు అడిగితే కాదనలేరు కదండి ఎవరైనా సరే. అక్కడికి వెళ్ళాక అవి కూడా తింటారండి కొద్దిగా ఎక్కువగానే. మేము వద్దంటే మాకు భయం పడి కొనడం మానేస్తారేమో కానీ వాళ్ళు హర్ట్ అవుతారండి. మేము వాళ్ళ మీద అరవడం వల్ల పిల్లలు వాళ్ళకి కొంచెం దూరమైనట్లు అనిపిస్తుంది కాబట్టి మేము కూడా అక్కడ ఉన్న రోజులు వాళ్ళకే వదిలేస్తాము, ఏం కొనిచ్చినా సరే. అది కూడా ఒక డిఫెక్ట్ అయి ఉండొచ్చు. చాలా మంది పిల్లలు బయట తింటారండి, అయితే తిన్న వాళ్ళందరికీ రావాలి కదా, మీ పిల్లకే వచ్చిందా అనేసి ఒక డౌట్ రావచ్చు. కానీ మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా సరే అప్పుడప్పుడు ఇలాంటి పర్యవసానాలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుందండి. అది మనం బ్యాడ్ లక్ అనుకోవచ్చు. మీరు ఒకటి గమనిస్తే మనం ఎంత కేర్ తీసుకున్నా సరే ఇలాంటి ప్రాబ్లం వస్తున్నాయంటే, మనం ఏమి కేర్ తీసుకోకుండా వదిలిస్తే ఇంకెంత ప్రాబ్లం మనం ఎదుర్కోవాల్సిందో అప్పుడే మనకు అర్థమవుతుందండి. సో కాబట్టి పిల్లల్ని అబ్జర్వ్ చేసినా సరే వాళ్ళు ఏం తింటున్నారో మనం ఒకసారి చూసుకుంటే సరిపోతుందండి. మేము కొంచెం తొందరగా మేలుకోబట్టే చిన్న కొద్దిగా ఇష్యూ అనేది రావడం జరిగింది. 5 డేస్ మెడిసిన్ పడితే తగ్గిపోతుందండి. విలేజ్లో మా పేరెంట్స్ ఇస్తున్నామని చెప్పాను కదా, వాళ్ళు కూడా మాకు భయం పడి ఎక్కువ ఇవ్వరండి. వాళ్ళు వెనకాతలు వెళ్ళిపోతుంటారు కదా, వీళ్ళు అల్లరి పెడతారు, కొనకపోతే ఏడుస్తారు, మళ్ళీ వాళ్ళకి దూరం అయిపోతారేమో అని భయంతో వాళ్ళు ఇస్తారండి. ఆ కొంచెం తినేదానికి ఈ విధంగా అయిపోద్దా అంటే నేనేం చెప్పలేనండి. ఎందుకంటే తిను మేము చూడలేను ఎడల తను ఏం నోట్లు పెట్టిందో ఎవరికి తెలియదు కదా. సో ఆ విధంగా కొంచెం కొంచెం ఇన్ఫెక్షన్ అనేది కడుపులోకి చేరిందండి. అన్ని వేళలా మనం పిల్లల్ని కనిపెట్టుకొని ఉండలేము కదండి, అది ఎవ్వరి వల్ల కూడా కాదు. నేనైతే నాకు ఎన్ని పనులున్నా సరే పిల్లలతో మాట్లాడుతూ చేసుకుంటూ ఉంటానండి. ఏదేమైనా మన చేతుల్లో ఏం లేదండి, పిల్లలకి వీలైనంత వరకు అబ్జర్వ్ చేసుకుంటూ మంచి ఫుడ్ ఇవ్వడమే మన యొక్క బాధ్యత అండి. అయితే ఈ ఇంపార్టెంట్ విషయాన్ని ప్రతి ఒక్క పేరెంట్స్కి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీ పిల్లలు తినకపోయినా, మోషన్ అవ్వకపోయినా, వామిటింగ్ వచ్చినట్లు అనిపించినా సరే ఇంట్లో నాటు మందులు కొంతమంది వాడతారండి. అంటే చేదు గొడ్డలని లేదా జీరా, వాము, ధనియాలు ఇలాంటివి ఏవో ట్రై చేస్తారు. అప్పటికి అవే కంటిన్యూ అయితే మాత్రము తప్పకుండా హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్లు అయితే చేయించండి, లేదా స్కానింగ్ అయినా తీపించండి. మీకు తొందరగానే మేల్కొంటున్నారు కాబట్టి అంత సీరియస్నెస్ అనేది కనిపించదండి. కొన్ని కొన్ని నాటు మందుల ద్వారా నయం చేయొచ్చండి. నేను అది కూడా చేశాను. ఇంకా దానివల్ల అవ్వకపోయేసరికి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళామండి. ఇక్కడ హాస్పిటల్లో ఇచ్చిన స్కానింగ్ అండి ఇది మా పాపకి. ఇది తెచ్చుకో చూపిస్తాను చూడండి. స్కాన్ అయితే తీసారండి. ఇక్కడ క్లియర్గా ఇక్కడ బ్లాక్ కలర్లో ఉంది కదా, ఇది పేగ్ అనేది మందం అయ్యిందండి. చూసారు కదా ఇక్కడ మీరు, ఇదిగోండి పేగు అనేది మందమయ్యింది. ఇంకా ఇక్కడ ఇదిగోండి పేగు వరకు ఇంకా పేగులో ఇన్ఫెక్షన్ అండి. ఇదిగో ఈ బ్లాక్ కలర్లోని ఈ పేగు కంటుకొని ఉన్నాయి కదా, ఇదంతా ఇన్ఫెక్షన్ అని అంటే ఆయన చెప్పారు. పేగు వరకు అండ్ పేగు మందం అవడం వల్ల మోషన్ అనేది టైట్ అయ్యి ఆకలి అనేది పుట్టడం లేదంటండి. ఈ స్కానింగ్ ద్వారా అయితే మాకు తెలిసింది. సో మా ఫ్యామిలీ డాక్టర్ ఒక ఆవిడ ఉందని చెప్పాను కదండి, ఆవిడ నేను ఇస్తానండి మెడిసిన్, ఏం ప్రాబ్లం లేదు, మీరు వేరే డాక్టర్ని కన్సల్ట్ చేయని అవసరం లేదు, నా దగ్గర అవైలబుల్గా ఉందని చెప్పారు. మేము ఆవిడ నమ్మేసి ఆవిడ ఇచ్చిన మెడిసిన్ అయితే తీసుకున్నామండి. 5 డేస్ కంటిన్యూగా వాడండి, మొత్తం క్యూర్ అయిపోతుంది, అప్పట్లాగా పాప తింటుంది, మోషన్ అవుతుంది అని చెప్పారండి. ఇప్పటికి మేము 3 డేస్ నుంచి మెడిసిన్ అయితే వేస్తున్నామండి. ఆవిడ చెప్పినట్లు అప్పుడు మీద బెటర్ అండి, మోషన్ అవుతుంది, ఫుడ్ కూడా తీసుకుంటుందండి, దోకడం అనేది కూడా తగ్గిందండి. పాప మీరు అబ్జర్వ్ చేస్తే వెయిట్ బాగా లాస్ అయిపోయిందండి. మా పేరెంట్స్ అయితే చాలా దెబ్బలాడుతున్నారు నన్ను. యాక్చువల్గా నా మిస్టేక్ అయితే ఇందులో ఏం లేదు, కానీ నన్ను అంటున్నారు. ఏదైనా సరే పేరెంట్స్నే కదండి అంటారు.
ఏమోనండి, పిల్లల విషయంలోనే అలాగనేసరికి నాకు కొద్దిగా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత కేర్ తీసుకున్నా సరే మనల్ని ఏదో ఒకటి అంటారు కదా. అందుకే మీ ఇంట్లో ఉన్న నాటు మందులు కూడా తగ్గకపోయేసరికి మీరు ట్రీట్మెంట్ అయితే తప్పకుండా తీసుకోండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కదా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే మాత్రము. ఇంతటితోని ఈ వీడియో అయితే ముగిస్తున్నానండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching NeehaSharmi Diaries.